హాయ్ అండి, ఈరోజు నేను ఎంతో బలమైన పిట్టి చూపిస్తున్నానండి. దీనికోసం మనం ముందుగా బియ్యాన్ని కడిగి ఆరబెట్టుకోవాలండి. తర్వాత ఇలాగ తిరగల్లో ఇసురుతున్నానండి. మిషన్లో కూడా ఆడించుకోవచ్చండి. కాకపోతే తిరగల్లో ఆడితే నూక బాగా వస్తుందని నేను ఇలాగ తిరగల్లో ఇసురుతున్నానండి. మా చిన్నప్పుడు మా నాన్నమ్మ ఇలాగే ఇసిరి పిట్టి వండేదండి. చాలా బాగుండేదండి. మా నాన్నమ్మ పెట్టేది మాకు పిట్టి వండి బెల్లం కలిపి పెట్టేదండి. ఇలాగ సన్నగా నూకలాగా ఆడుకోవాలండి. తిరగల్లో అయితే మనకు బాగా వస్తుందండి. ఇలాగ ఆడుకున్న తర్వాత దీంట్లో నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలండి. నేనైతే 2 గ్లాసులు నూక తీసుకుంటున్నానండి. 2 గ్లాసులు నూక తీసుకుని నీళ్లు పోసుకుని నానబెట్టుకుంటున్నానండి. ఒక అరగంట సేపు నానితే సరిపోతుందండి, బాగా ఉడుకుతుంది. ఒక అరగంట సేపు నానిన తర్వాత ఖాళీగా ఉన్న గిన్నె తీసుకోవాలండి. తీసుకుని దాంట్లో నీళ్లు పోసుకోవాలండి. మనకి పిట్టు ఉడుకుతాకి ఆ గిన్నె మీద ఒకటి కాటన్ది క్లాత్ వేసుకోవాలండి. పాలిస్టర్ది వేసుకోకూడదండి, కాటన్దే వేసుకోవాలండి. ఇలా గిన్నె తీసుకుని నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసుకుని పైన క్లాత్తో కట్టేసుకోవాలండి. ఇలాగా చిన్న దారం ముక్కతో చుట్టేసుకోవాలండి. కట్టేయాలి. కట్టేసుకుని దానిపైన మనం కలిపి పెట్టుకున్న ఈ నూకనే వేసేసుకోవాలండి. ఇలాగే నూకను వేసేసుకుని మళ్ళీ పైన క్లాత్తో కప్పేయాలండి. క్లాత్తో కప్పేసి గ్యాస్ మీద పెట్టుకుని పైన ఇంకో మూత పెట్టేసుకోవాలండి. ఇది ఆవిరి మీదే ఉడికిపోతుందండి. ఇదైతే చాలా బలం అండి. ఇలా ఉడికిపోయిన తర్వాత అర కేజీ నూక తీసుకుంటే పావు కేజీ బెల్లం పడుతుందండి. ఇలా బెల్లాన్ని కోరేసుకుని నూకలో వేసేసుకోవాలండి. ఉడికిపోయిన దాంట్లో పిట్లో వేసుకుని నెయ్యి కానీ వేరుశనగ నూనె కానీ పోసుకోవచ్చండి. వేరుశనగ నూనె పోసుకుంటున్నానండి. ఇలా వేరుశనగ నూనె పోసుకున్న తర్వాత మొత్తం కలిసిపోయేలాగా బాగా కలపాలండి. ఇలా కలుపుకుని ఇలా ఉండలు చుట్టేసుకోవడమేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.